ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
దసరా పండుగ రోజే Rythu Bandhu, రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి కూడా telangana లో ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ వస్తోంది. దీనిలో భాగంగానే ఆరు గ్యారంటీల అమలుకు మొదట శ్రీకారం చుట్టింది. ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ పరిమితి పెంపు, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, ఇందిరమ్మ ఇళ్ల పథకాలను ప్రారంభించింది. దీని తర్వాత telangana రైతాంగం పండుగ చేసుకునే పని చేశారు. ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ చేశారు. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు అండగా ఉండే గవర్నమెంట్ అని మరోసారి రుజువు చేశారు. ఇక ఎన్నికల ముందు Rythu Bandhu పథకం స్థానంలో రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తామన్నారు. దీని ద్వారా పదివేల పెట్టుబడి సాయాన్ని పదిహేను వేలకు పెంచుతామన్నారు. దీనిలో రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఈ అమౌంట్ అందించనున్నారు. ఈ పథకం ద్వారానే రైతు కూలీలకు ఎకరానికి పన్నెండు వేల చొప్పున ఇస్తాము అని ప్రకటించింది. తీరా అధికారంలోకి వచ్చాక ఈ పథకాన్ని ఇంకా అమలు చేయలేకపోయిందనే ఆరోపణలు వస్తున్నాయి. అయితే ప్రస్తుతం రైతు భరోసా పథకంపై ప్రభుత్వం మార్గదర్శకాలు రూపొందిస్తోంది. ఈ వానాకాలం సీజన్ నుంచి కొత్త రూల్స్ ప్రకారం రైతు భరోసాను ప్రారంభిస్తారు అని మంత్రులు చెప్పుకొచ్చారు. అయితే దీనిపై తాజాగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారు. ఈసారి రైతు భరోసా పథకాన్ని పంటలు వేసిన రైతులకు మాత్రమే అమలు చేస్తాము అని మంత్రి తెలియజేశారు. దీంతో పాటు పంట బీమా ప్రీమియం ప్రభుత్వమే చెల్లిస్తుంది అన్నారు. ఇచ్చిన హామీ ప్రకారం రెండు లక్షల వరకు రైతు రుణమాఫీ పూర్తి చేశాము అన్నారు. కొంతమంది రైతులకు సాంకేతిక కారణాలతో రుణమాఫీ కాలేదు అని వారికి ఈ నెలాఖరులోగా జమ చేస్తాము అని హామీ ఇచ్చారు. ఈసారి ఐదు ఎకరాలు లేదా పది ఎకరాల వరకు ఇవ్వాలా అనే దానిపై ప్రభుత్వం ఎటూ తేల్చుకోలేకపోతుంది అనేది సమాచారం. చాలా పథకాలకు మనీ కావాలి కాబట్టి ఐదు ఎకరాల వరకు ఇస్తే సరిపోతుంది అని అధికారులు చెబుతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు ఉన్న లెక్కల ప్రకారం మొత్తం ఒకటి పాయింట్ ఐదు రెండు కోట్ల ఎకరాలకు ఇరవై రెండు వేల ఎనిమిది వందల కోట్లు అవుతుంది. అందుకే ఐదు ఎకరాలకు పరిమితం చేస్తే అప్పుడు అరవై రెండు పాయింట్ మూడు నాలుగు లక్షల మంది రైతులకే రైతు భరోసా మనీ దక్కుతుంది. వారికి ప్రభుత్వం ఏటా పదిహేను వేల కోట్లు ఇవ్వాల్సి ఉంటుంది. తద్వారా ప్రభుత్వం దాదాపు ఏడు వేల ఎనిమిది వందల కోట్లు ఆదా చేసినట్లు అవుతుంది. అంతేకాకుండా ప్రతి రైతుకు గత ప్రభుత్వం కంటే ఐదు వేలు ఎక్కువగా ఇచ్చినట్లు అవుతుంది. వచ్చే నెలాఖరులోపు రైతు భరోసా పథకాన్ని అమలు చేసే అవకాశం ఉంది.